రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి కిలార్ పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతం మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కోడెలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళు ఉన్నాయా? ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏది రెండు పళ్ళు ఉంది, ఏది నాలుగు పళ్ళు ఉంది? ఫ్రెండ్స్, మరి ఎడం పక్కగా నాలుగు పళ్ళలో, కుడి పక్కన రెండు పళ్ళలో ఉన్నాయట. ప్రస్తుతానికి ఇక్కడ కాడిపోయిన రేట్ ఏం చెప్పారు? ఒకటి 60, 1,60,000 ఫ్రెండ్స్. మరి 1,60,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏదినా? కొత్త గొల్లలదొడ్డినా? పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా గెలాలకైతే? సేద్యానికైతే ఏ పనికన్నా? మీరు రైతులేనా? మీ పేరు, నెంబర్ చెప్పండి.
89.
89 78 19 36 04.
36 04. 04.
రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వెనుక భాగాలు కూడా ఈ విధంగా ఉన్నాయి. బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వివరాలు. మొర్రలతో ఉన్నటువంటి కాడి మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్ మరి. రైట్. ఏం చింతా కొట్టారు నా గెలమే ఫ్రెండ్స్. అలానే ఇక్కడ ఉన్నాయి ఇవి. ఒకటి పళ్ళ పళ్ళనే ఉంది, ఒకటి రెండు పళ్ళు రాలిపోయింది. వేసిందానా? ఏం చెప్పారు రేట్ కాను? 1,05,000. నమస్తే. 1,05,000 ఫ్రెండ్స్. మరి 1,05,000గా చెప్తున్నారు. సాగినాయనా? ఎద్దుల బండి, గుంటకులు అన్నీ పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలదన వాసస్సులు, మన మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
93.
93.
98.
98 69.
3494.
3494. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్ ఫ్రెండ్స్, మరి చూసాం కదా ఈ వారం మార్కెట్లో మరి దూడ రెండు జతలు ఏ జత, నమస్తే, రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరి కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.